Welcome to ప్రశ్నించు TV channel.
Auto డ్రైవర్లే అవసరం లేదు, ఎవరైనా కానీ తినొచ్చు. కానీ ఓకే, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ ట్రాఫిక్ రెగ్యులేషన్ మీద ఈ మధ్య చాలా కామెంట్స్ చేయటం జరిగింది. దానికి కారణం ఏంటంటే మన వాహనదారులు, అది టూ వీలర్ కావచ్చు, ఆటో కావచ్చు, కార్లు కావచ్చు, మనం పాటించాల్సిన నియమ నిబంధనలు పాటించకపోవటం వల్ల కోర్టులు సీరియస్గా యాక్షన్ తీసుకుంటున్నాయి. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ పిలిపించిన ఇక్కడ మనం సమావేశానికి ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే, మనము పాటించాల్సిన నియమాలు ఖచ్చితంగా పాటిస్తే మనము ఈ ప్రమాదాలని 50% నివారించవచ్చు. ఇంకా మెయిన్ అవతల ఆపోజిట్ ఆ ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ అనేది అది తర్వాత రెండో యాక్సెప్ట్. మంది మాత్రము మనము అందరము యూనిఫామ్ వేసుకొని రికార్డ్స్ కలిగి ఉండి పాటించాల్సిన నియమాలు పరిమితికి మించి ఎక్కించుకోకుండా, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకుండా, ఒక పక్క బండి తోలుతూనే ఉంటాం సెల్ ఫోన్ అలాంటివి చేయకుండా, డ్రైవర్కి అటుపక్క ఇటుపక్క కూర్చోబెట్టుకోకుండా, మీరు అతివేగం పోకుండా, ఇవన్నీ పాటించామంటే ఖచ్చితంగా మనము ప్రమాదాలను నివారించవచ్చు. మన కర్నూలు ఎస్పీ గారు విక్రాంత్ పాటిల్ గారు అని మా ఎస్పీ గారి ఉత్తర్వులు, ప్లస్ మన డిఐజీ కోయ ప్రవీణ్ గారి ఉత్తర్వుల మేరకు మన జిల్లాలో ప్రతి శనివారం రోడ్డు సేఫ్టీ అంటే ప్రమాదాలు నివారించే రోజుగా అందరితోటి మనము ఒక అవగాహన సదస్సు పెట్టుకోవాలని ప్రతి శనివారం పెట్టుకోవటం జరుగుతుంది. ఈ రోజున అన్ని చోట్ల అన్ని పోలీస్ స్టేషన్లో కూడా పిలిపించేసి అందరికీ కనీసం 10 మాటలు చెప్తే 10లో 5 అన్న మీరు పాటించారనుకోండి, మనం ఒక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళం అవుతుంది. మీకు తెలుసు, ఒక ప్రమాదం జరిగి ఒక వ్యక్తి చనిపోయాడు అంటే మనకి పేరుకి ఒక వ్యక్తే, కానీ అతన్ని నమ్ముకున్న ఎంటైర్ కుటుంబం రోడ్డున పడుతుంది. అతనికి తల్లిదండ్రులు, భార్య పిల్లలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఇంతమంది అతని మీద ఆధారపడి ఉంటారు. వాళ్ళందరినీ బాధ్యత ఇతను ఒక్కడు భరిస్తుంటాడు. అలాంటి వ్యక్తి మన అజాగ్రత్త వల్ల చనిపోతే ఎంతమంది బాధపడతారో ఒక్కసారి ఆలోచించుకోండి. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరేది కూడా ఒకటే, మనము ఈ బతికున్నన్నాళ్ళు ఈ కష్టాలనేది సుఖాలనేది మానవుడు మాత్రంలో.
మనం చేసే వృత్తి డ్రైవర్ ఉద్యోగమైనా మనం ఏం సిగ్గుపడాల్సిన పని లేదు.
అతనికి కూడా చెప్తాను.
ఎందుకంటే మనకి అన్నం పెట్టేది అదే. నేను ఉద్యోగం చేస్తున్నా అంటే నాకు అదే దైవంతో సమానం. మనం ఒక 10 రూపాయలు సంపాదించుకొని పోతే పెళ్ళాం పిల్లలకి ఏదన్నా తీసుకొని పోదాము అనే ఆలోచన ఉండాలి. కొంతమంది ఏం చేస్తారంటే ఆ సినిమా బొమ్మలు వేయించుకునేది, తర్వాత ఏవేవో వేయించుకుని దానికి నల్ల దారాలు కట్టేకి, ఇవన్నీ ఎందుకు అదనంగా ఎగిరెగిరి దంచినా అదే కూలి, ఎగరకుండా దంచినా అదే కూలి. నీకు వాడు నువ్వు ఇంత పొడుగా బొమ్మ వేసుకొని వేసినా 10 రూపాయలు 20 రూపాయలు వేస్తాడు లింకుకి. నువ్వు బొమ్మ వేసుకోకుండా నీట్గా పెట్టుకొని పోయినా 10 20 రూపాయలు వేస్తాడు. మరి లాభం ఏమి? నువ్వు 1000 రూపాయలు పెట్టి దాన్ని స్టిక్కరింగ్ చేయించుకొని అంత దాని నిండా సినిమా హీరోల బొమ్మలు అవి చేయించుకోవడం వల్ల నీకు వచ్చిన లాభం ఏమి? అదే 1000 రూపాయలు ఉంటే నీ పెళ్ళాం పిల్లలకి ఇంటికి ఒక నెల ఖర్చులకు డబ్బులు వస్తాయి, డబ్బులు నెల ఖర్చులకు సరుకులు వస్తాయి కదా.
ఆ అకౌంట్ వేరు, నా సాలరీ అకౌంట్ వేరు, ఏ అకౌంట్?
ఇది ఎవరు ఆలోచించడం లేదా? మీరు యూనిఫామ్ ఎందుకు వేసుకోవాలనుకుంటారు? యూనిఫామ్ వేసుకోవడం వల్ల లాభం ఏమో నేను చెప్తాను, ఎన్ని లాభాలు ఉండవో.
ఏది?
నీవు ఎవడన్నా యాక్సిడెంట్ జరిగినప్పుడు కింద పడిపోతే సడన్గా ఆడ నువ్వు సాయం చేసే వ్యక్తి యూనిఫామ్లో ఉంటే అతను సాయం నిన్ను నమ్ముతాడు, వేరే వాళ్ళని నమ్మడు.
నేను
ఎందుకంటే నిన్ను ప్రధానంగా నిన్ను నమ్ముతాడు, నీ పైన యూనిఫామ్ ఉంది కాబట్టి. ఎక్కడైనా ఏదైనా జరిగినప్పుడు పోలీసు వాళ్ళని వెంటనే ఎందుకు నమ్ముతారు? వీళ్ళు ప్రజాసేవలో ముందుంటారు కాబట్టి. అట్లా నీవు కూడా యూనిఫామ్ వేసుకున్నావు అంటే దానికి అంత గౌరవం. తర్వాత నువ్వు యూనిఫామ్లో ఉండడం వల్ల డ్రైవర్ ఎవరో ప్యాసింజర్ ఎవరో గుర్తించడానికి అవుతుంది. వాడు కింద పడినోడు అందరూ వచ్చి ముందు మూగబడితే నువ్వు యూనిఫామ్ లేనోడు యూనిఫామ్ ఉన్నోడు అయితే ఫలానా డ్రైవర్ అన్నా నేను గుర్తుపడతాను అని చెప్తాడు. యూనిఫామ్ ఉండడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి? నీకు ఒక గౌరవం వస్తుంది, మనిషికి డ్రైవర్ అనే గుర్తింపు వస్తుంది, ఇన్ని విధాలుగా లాభాలు ఉన్నాయి.